నమస్తే భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవాళ్ళు ఇప్పటికీ కూడా ఎప్పుడు మా చేతుల్లో ఒక్క రూపాయి కూడా ఉండట్లేదు అని బాధపడే వాళ్ళకి ఇదొక అద్భుతమైన వీడియో ఉండబోతుంది. తప్పకుండా చూడటానికి ప్రయత్నించండి. ప్రస్తుతం మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు మురళీధర శర్మ గారు ఉన్నారు. నమస్కారం అండి.
మహాదేవ.
మురళీధర శర్మ గారు, ఆర్థికంగా నిజంగానే ఎంత డబ్బులు వచ్చినా కానీ అవి ఖర్చు అయిపోతూ ఒక్కొక్కసారి సమయానికి చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా ఇబ్బంది పడే వాళ్ళు ఎంతో మంది ఉంటూ ఉంటారు.
అవును.
అయితే వాళ్ళకంటూ అసలు సమస్య తీరటానికి ఏదన్నా ఒక ఉపాయం ఉందంటారా?
ఇక్కడ ఆర్థిక సమస్య అనేటువంటిది ఫస్ట్ జాతకరీత్యా కుజుడు కుజ అరిష్టేతు సంప్రాప్తే కుజ పూజాంచ కారయేతు కుజ ధ్యానం ప్రవక్ష్యామి రుణ రోగ పీడోపశాంతే. సో రుణాలు కావచ్చును, కొంత వ్యాధికి సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చును. కుజుడు తను ఉండేటువంటి స్థానాన్ని బట్టి మనము నిర్ధారణ చేయవచ్చు. సో ఈ యొక్క కుజ భగవానుడు కర్కాటక రాశిలో నీచబడతాడు, తన ఉనికిని కోల్పోతాడు. ఆ సమయంలో కానీ, ఈ కుజుని దశ వచ్చినప్పుడు కానీ, ఈ కుజునికి సంబంధించినటువంటి అంతర్దశలు వచ్చినప్పుడు కానీ, లేదా భుక్తి వచ్చినప్పుడు కానీ, లేదా నవాంశంలో కూడా కుజుడు నీచబడిన దానికి సంబంధించినటువంటి దశ అంతర్దశలు వచ్చినా కూడా వీరికి మనీ రిలేటెడ్ కానీ, మ్యారిటికల్ లైఫ్ ఇబ్బందులు కానీ, లేదా కొంత ఇల్లీగల్ రిలేషన్షిప్లోకి వెళ్ళడం కానీ, లేదా పార్ట్నర్షిప్లో ఏమైనా గొడవలు తలెత్తేటువంటి సందర్భాలు కానీ, అంటే ఇక్కడ మీరు అడిగినటువంటి ప్రశ్నకు నేను చెప్పేటువంటిది మరలా నేను మీకు ఎండిస్తాను మనీ రిలేటెడ్కు. ఇక్కడ డబ్బు అంటే కేవలము, నేను చాలా వీడియోలు కూడా చెప్తూ ఉంటాను, <clears throat> డబ్బు అంటే కేవలం డబ్బు ఒకటే కాదు. మన భర్త చక్కటి ఆరోగ్యంతో చక్కగా పని చేయాలి అని మనం కోరుకోవాలి, వారు ఆ విధంగా ఉండాలి. అది కూడా లక్ష్మీ స్వరూపమే. పిల్లలు కావచ్చును, మన తల్లి కావచ్చును, మన తండ్రి ఇట్లా అన్నీ కూడా. అయితే ఇక్కడ మనీ రిలేటెడ్ అంటున్నారు కనుక ఎవరైతే ఈ విధంగా జాతకంలో కుజుడు నీచబడి ఉన్నా లేదా అద్భుతంగా ఉన్నా, ప్రజెంట్గా కొంతమందికి ఇప్పుడు ఇందాకే ఒక <clears throat> call మాట్లాడడం జరిగింది. వారు జాబర్స్, లైక్ గవర్నమెంట్ జాబ్, వారికి జనవరి ఫిబ్రవరిలో IT పడుతుందట పాపం. ఫుల్ శాలరీ కూడా కట్ చేయడం జరిగింది వారికి. ఫుల్ శాలరీ కూడా అసలు రాలేదు, ఇన్కమ్ ట్యాక్స్లో కట్ అయిపోయింది. సో అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిస్థితి. నేనేమంటున్నా అంటే కొన్ని కొన్ని ముందుగా మనకు అర్థమయ్యేటువంటి పీరియడ్ను అనలైజ్ చేసుకుని కొంత మనం సేవింగ్స్ చేసి పెట్టుకుంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రావు. సో అసలు సేవింగ్స్ కూడా చేసుకోలేని పరిస్థితి మాది అనుకునేటువంటి వారు ఈ రెమెడీ చేయండి.
ఓకే.
సో ఎవరైనా కూడా విన్నారా, ఆర్థికంగా మనీ రిలేటెడ్ ఇబ్బందులలో ఉండేటువంటి వారు ఒక 2 చక్కటి గులాబీ పూలను తీసుకోండి.
ఆర్థికంగా ఇబ్బంది ఉన్నవాళ్ళు,
సెంటు గులాబీ కాదు, మామూలు గులాబీ, అంటే అదే బెంగళూరు గులాబీ ఏదో అంటారు కదా, గులాబీలను తీసుకుని 2 వాటిని చక్కగా కూడా ఇది శుక్రవారం రోజు చేయాలి. శుక్రవారం రోజు ఉదయము 5:40 నుండి 6:40 లోపు, 5:40 నుండి 6:40 లోపు దీనిని ఈ యొక్క గులాబీ పూలను తీసుకొని ఇంట్లోనే లక్ష్మీదేవి ఫోటో ఎట్లాగా ఉంటుంది, ఆ లక్ష్మీదేవి ఫోటో వద్ద పెట్టేసి చక్కగా కూడా లక్ష్మీదేవి అష్టోత్తరాలు కానీ, లేదా కనకధార స్తోత్రం కానీ, లేదా శ్రీ సూక్తం కానీ, ఇవేవి మేము చదవలేము అనుకునే వాళ్ళు మహాలక్ష్మి నమః అనుకోండి, లేదా శ్రీ అయి నమః, శ్రీ అయి నమః అనుకోండి, సరిపోతుంది. ఈ విధంగా 108 సార్లు జపం చేసి చక్కగా అమ్మవారికి పరమన్నం అంటే ఎంతో ప్రీతి. పాలతో చేసినటువంటిది పదార్థం అవసరమైతే మామూలు పాలైనా పెట్టండి అమ్మవారికి. కుదిరితే సేమియా చేయండి, లేదా సిరా చేయండి, లేదా పాయసం అంటారు, సేమియా పాయసం లైక్, లేదా సాబ్దానాలు ఉంటారు, సాబ్దానా పాయసం కూడా బాగుంటుంది. ఏది చేసినా కూడా అందులో చక్కగా కూడా కమ్మగా పచ్చకర్పూరము, ఇలాచి ఈ పొడిని వేసే ప్రయత్నం చేయండి. ఆ సువాసనకు అమ్మవారు ఎంతో ముగ్ధురాలైపోతుంది. ఒక్క అమ్మవారే రాకుండా అయ్యవారిని కూడా తీసుకొని వస్తుంది. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి పచ్చకర్పూరానికి స్వామివారికి ఎంతో అనుభూతి. లడ్డూలో కావచ్చును, స్వామివారి వద్ద కావచ్చును, అభిషేకము కావచ్చును, స్వామివారికి ఎంతో ప్రీతి పచ్చకర్పూరం అంటే. అలాంటి పచ్చకర్పూరము, ఇలాచీలు రెండు కూడా పొడిగా చేసి మనం చేసినటువంటి యొక్క నైవేద్యంలో వేసి చక్కగా కూడా అమ్మవారికి చూయించి ఆ గులాబీ పువ్వులను రెండు కూడా తీసి మీరు ఎక్కడైతే డబ్బు పెడతారో లాకర్లో, బీరువాలో కానీ ఒకటి గుర్తుంచుకోండి, ఎప్పుడైనా కూడా ఉత్తరం వైపుగా కూడా బీరువా చూడాలి, లాకర్.
అలాగే.
ఇవాళ రేపంతా కబ్బోర్డ్స్ మొత్తము మనకు మన అదేమిటి వుడ్ రిలేటెడ్ కబ్బోర్డ్సే ఉంటున్నాయి. సో లాకర్స్ కానీ ఇవేం ఉంటున్నాయో లేదో తెలియట్లేదు, కానీ ఉత్తరం వైపుగా ఉండేటువంటి ఆ కబ్బోర్డ్ కావచ్చును, బీరువా కావచ్చును, లాకర్ కావచ్చును, ఏది ఉంటే అది అందులో చక్కగా కూడా ఈ గులాబీ పూలను పెట్టండి. పెట్టి 5 రూపీస్ కాయిన్స్ ఉంటుంది కదా, 5 రూపీ కాయిన్స్ ఒక 5 పెట్టండి అక్కడ. 5 రూపీ కాయిన్స్ అక్కడ పెట్టేసి నమస్కరించుకొని మీ పని మీద మీరు వెళ్ళిపోండి. దానిని ముట్టకండి, శుక్రవారం దాకా కూడా ముట్టొద్దు.
మళ్ళీ శుక్రవారం వరకు.
నెక్స్ట్ శుక్రవారానికి ఉదయమే 4:45 వరకు నిద్రలేచి స్నానాది కార్యక్రమాలు చేసుకొని ఇంట్లో దీపారాధన చేసుకొని చక్కగా కూడా కడప కడుక్కొని ఇక ఆ బీరువాలో లాస్ట్ శుక్రవారం పెట్టినటువంటి గులాబీ పూలను తీసుకొని పూజా మందిరంలో పక్కన పెట్టుకోండి. మరలా ఈరోజు ఫ్రెష్గా 2 గులాబీ పూలు పట్టుకోవాలి. యాజ్ it is మరలా ప్రాసెస్ చేసుకొని ఈ 2 గులాబీ పూలు తీసుకువెళ్ళి ఫ్రెష్వి మరలా ఆ ప్లేస్లో పెట్టండి.
లాకర్స్‌లో
మరలా 5 రూపీస్ కాయిన్స్ అక్కడ పెట్టేసేయండి.
5.
ఈ 5 రూపీస్ కాయిన్స్ను కూడా శుద్ధి చేసేసి మరలా అక్కడ పెట్టండి కడిగేసి నీటితో. ఇట్లా 7 వారాలు చేయండి. ఈ లోపల నుండి తీసినటువంటి యొక్క నిర్మాల్యం ఏదైతే ఉందో దీనిని పారే నీటిలో కానీ లేదా ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ పెట్టడం వల్ల
చేతిలో డబ్బులు ఉండడం అయితే జరుగుతుంది ఖచ్చితంగా. రైట్. ఒక అద్భుతమైన పరిహారాన్ని తెలియజేశారండి. ధన్యవాదాలు.
మహాదేవ.